మామూలుగా మనం మీరు చెప్తున్నట్లుగా ఈ వైదిక పరంగా చూస్తే, మన వైదిక dharma నిష్ఠతో ఆ మార్గంలో చూస్తే గోవు యొక్క ప్రాశస్త్యము ప్రాముఖ్యత మనకు కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూసినా కానీ ఆ గోవును పాలు కానీ, గోవు నెయ్యి కానీ, గోఘృతం అంటారు కదా, ఇవన్నీ కూడా చాలా గొప్పవి కదా.
అవును,
వీటి గురించి ఇంకా తెలియాల్సిన అవసరం, అవేర్నెస్ తక్కువ ఉందని చెప్పాలి కదా మనకు.
తక్కువ ఉందండి. కానీ ఒకటి, అవి నిజంగా మీరు ఇందాక అన్నారే గోమాత అని. ఇప్పుడు ఈ కాకినాడ పట్టణంలోనే భానుగుడి జంక్షన్లో శిశు మందిరం అని ఒకటి ఉంటుంది, ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహింపబడుతుంది. కొంతమంది సరైన జీవన విధానం లేని వాళ్ళు బిడ్డల్ని కనేసి ఎక్కడో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పసిబిడ్డల్ని తెచ్చి అందులో పెడతారు. ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేటటువంటివి ఆ నిధులు ఆ పిల్లల్ని పోషించడానికి సరిపోవు. ఈ గోశాల పెట్టిన కొత్తల్లో ఆ విషయాన్ని ఆ నిర్వాహకులు వచ్చి చెప్పారు. వక్కలంక రామకృష్ణ గారిని గొప్ప సమాజ సేవ చేస్తాడు మహానుభావుడు. ఇప్పటికీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మహాశివరాత్రి శివలింగాభిషేకానికి కూడా అవసరమైతే బయట కొంటాం తప్ప పొదుగు దగ్గర పాలు 5 లీటర్లు వెళ్ళిపోతాయి శిశువిహార్కి. అవి అలా పట్టకూడదు కాబట్టి నీళ్లు కలిపి ఆ పసిపిల్లలకి పడతారండి. వాళ్ళ తల్లి ఎవరో తెలియదు, కానీ ఆ పాలు తాగి కొన్ని వందల మంది శిశువులు బ్రతికారు. వాళ్ళందరూ పెరిగి పెద్దవాళ్ళై దత్తతలు స్వీకరింపబడి ఎక్కడెక్కడికో వెళ్ళి ఇవాళ సంతోషంగా ఉన్నారు. స్వర్గలోకం అవి వదిలేయండి, గోశాల నిర్వహించి గోవుల్ని కాపాడితే అన్ని వందల మంది పిల్లలు బ్రతుకుతున్నారు. ప్రత్యక్షంగా సంతోషం కదా. రోగులు కొంతమంది ఇక్కడికి వచ్చి, అయ్యా మమ్మల్ని ఆవు మూత్రం సేవించమన్నారు, ఆవు నెయ్యి కావాలి, ఆవు పాలు కావాలి అని అడుగుతారు. ఆ పిడకతో ఏదో చేసుకోమన్నారు, పిడకలు కావాలని అడుగుతారు. వాళ్ళందరూ అది వాడి ఏదో కొంత ఉపశాంతి పొందుతున్నారు. అందుకని వచ్చి పట్టుకెడుతూ ఉంటారు. ఇంతమందికి ఇహంలో కూడా అది ఉపయోగపడుతోంది. అన్నిటినీ మించి పెంటపోవు ఆవుల యొక్క మలమూత్రాలు తీసేసి అవన్నీ కూడా పక్కన వేసేస్తాం. అవి పెద్ద పెద్ద కుప్పలైపోతాయి. వ్యవసాయదారులు వస్తారు, అయ్యా మాకు అది ఇస్తారా అని అడుగుతారు. మేము ఒక్క రూపాయి అడగం వాళ్ళ దగ్గర. మీరు తెల్లవారి లేస్తే కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతున్నారు, మీరు ఏమైనా ఇవ్వగలిగితే, మీరు ఇద్దాం అనుకుంటే అది కూడా మళ్ళీ గోవులకే ఖర్చు పెట్టేస్తాం. మీరు ఓ కొంత గడ్డి ఇవ్వగలిగితే ఇవ్వండి, కొద్దిగా తౌడు ఇవ్వగలిగితే ఇవ్వండి, చిట్టు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదా 11 రూపాయలు ఇవ్వండి, రూపాయి పావలా ఇవ్వండి, తీసుకెళ్ళి మీరు పొలంలో పోసుకొని 10 మందికి పంట పండించి పెట్టండి. ఎంతమంది రైతులు వచ్చే ట్రాక్టర్లలో ఆ పెంటపోగు పట్టుకెళ్ళి పోసుకొని పంటలు పండించుకుంటూ ఉంటారు. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతున్నది లక్ష్మి కాలా. ఇంకా లక్ష్మి అంటే ఏమిటి?
అదే అంటే వైదికమైన ధర్మంతో పాటు గోవు చాలా ఆరోగ్యం కాబట్టి, గోవు పాలు గోవు నెయ్యి ఆరోగ్యం కాబట్టి గో సంపదను పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
ఉంది
గోవు పట్ల ఇంకా కూడా చాలామంది ఇంకా దాని అవగాహన పెరగాల్సిన అవసరం కూడా ఇంకా ఉంది.
ఉందండి, ఉందండి, ఉంది ఉంది.
అంతే కదా దీని యొక్క సారాంశం. ఇంత సాధనలో, మీ ఆధ్యాత్మిక సాధనలో అరిషడ్ వర్గాన్ని మీరు జయించారా?
అబ్బో లేదండి, అంత పెద్ద మాట అనలేను. అరిషడ్ వర్గాల్ని జయించలేదు, కానీ జయించే ప్రయత్నం చేస్తుంటాను. మంచి మాటలు గుర్తు తెచ్చుకొని ఇలా ఇలా చెప్పబడింది కదా, పోన్లే ఇవాళ నేను తడబడినా ఇది నాకు ఒక అవకాశంగా స్వీకరించి వచ్చేసారి నేను దీన్ని ఇలా దిద్దుకోవాలి, ఇలా ఊంచుకోవాలి అనుకుంటూ ఉంటాను. గెలిచానన్నంత స్థాయి చెప్పలేను శర్మగారు.
అదే కొంత పర్సంటేజ్,
ప్రయత్నం చేస్తూ ఉంటాను,
కొంత శాతం,
ఖచ్చితంగా తగ్గించుకున్నానండి,
అంటే అంత ముందుకి ఈ సాధన పెరిగే కొద్దీ అరిషడ్ వర్గం పూర్తిగా జయించడం మానవ సాధ్యం కాదు కాబట్టి ఎంతో కొంత అది.
అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
అదే తర్వాత మీరు ధ్యానం చేస్తారా? మీ ఉపాసన మామూలుగా శృతితో పాటు ఆ ధ్యానము పిల్లలు యువతరానికి, పోటీ పరీక్షలకు వెళ్ళేవాళ్ళు, చదువుకునే వాళ్ళకి, తర్వాత రకరకాల ఒత్తిళ్లకు గురయ్యే వాళ్ళు అందరూ గురవుతున్నారు. చిన్నవాడు అవుతున్నాడు, పెద్దవాడు అవుతున్నాడు. ఈ ధ్యానము దానికి మార్గదర్శనం అవుతుంది కదా, ఎంతో కొంత వాడిని మంచి మార్గంలో నడిపిస్తుంది కదా.
ప్రశాంతతకి మారుపేరు ధ్యానం. ఆ ధ్యానం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రశాంత చిత్తం ఏర్పడుతుంది. ముందు మీరు ప్రశాంతంగా ఉండగానే మంచి విషయాలు స్ఫురణకు వస్తాయి, మంచి నిర్ణయాలు చేసుకోగలుగుతారు. అయితే నేను పిల్లలకి చెప్పేది ఏదంటే ధ్యానం ఒక్కటే కాదండి, సమయపాలన చాలా అవసరం. ఒత్తిడి తగ్గించుకోవాలి అంటే మనం ఏ సమయానికి ఏ కార్యక్రమాన్ని చెయ్యాలనుకుంటున్నామో ఆ సమయానికి తగినట్టుగా సిద్ధం అవ్వడం నేర్చుకుంటే, ఆ కార్యక్రమం ఇవాళ నేను చెయ్యాలి కాబట్టి దానికి నేను సంసిద్ధం కావడం, ఆ సమయానికి వెళ్ళడం, ఆ సమయానికి పూర్తి చేయడం, తరువాత నేను ఎన్ని చెయ్యగలనో అన్నిటినీ ఆ రోజు ప్రణాళికలో చేర్చుకోవడం. ఎక్కువ చేర్చుకుని ఒత్తిడి పడకూడదు, తక్కువ చేర్చుకుని తమో గుణానికి వశం కాకూడదు. ఒకరోజు ఒక వ్యక్తి నిర్వహించగలిగిన వాటిని చక్కగా నిర్వహిస్తూ వెడితే ప్రశాంతంగా ఉండడం అలవాటు అవుతుంది. అది ధ్యానానికి కొనసాగింపు. అట్లా కాకుండా 23.5 గంటలు ఒత్తిడితో ఉండి అరగంట నేను ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం చేస్తాను అంటే అది మంచి పద్ధతి కాదు. ఒక రోజంతా ధ్యానంగా మారేటట్టుగా చూసుకోవాలి.
రివర్స్ అవ్వాలి.
ఏ పని చేస్తున్నారో దాని మీదే దృష్టి నిలబడాలంటే ఒత్తిడి పరిహరింపబడాలి. ఒత్తిడి తగ్గాలంటే ఇప్పుడు నేను ఈ పని చేస్తుంటే ఈ పని ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి నేను మళ్ళీ వెళ్ళి ఇంకో పని చేసుకోవడానికి కావలసినట్టుగా ప్రణాళిక చేసుకున్నాను అనుకోండి, ఒత్తిడి ఉండదు. నేను ఏది చేస్తున్నా దాని మీద దృష్టి పెట్టి చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. అదే ధ్యానం. అప్పుడు ధ్యానం విస్తరిస్తుంది అంటాను నేను.
అంటే ఈ ధ్యాన తపో యోగ మార్గాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకదానికి కొంత మనం అలవాటు అయ్యే కొద్దీ మిగతాయి కూడా ఒక్కొక్కటి మనకు మన జీవితంలో ప్రవేశిస్తాయి కదా. అవి జాతిని, సమాజాన్ని, వాళ్ళ జీవితాలని సక్రమంగా మలచడానికి, మార్చడానికి ఉపయోగపడతాయి. ఈ క్రమంలో భగవద్గీత పరంగా మీరు ఎంత ప్రయాణం చేశారు?
భగవద్గీత అనేటటువంటిది ఆచరణాత్మకమైనటువంటి గొప్ప విషయాలతో కూడుకుని ఉంటుందండి. అపోహలు, అర్థం లేని విషయాలు, ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా నిర్ద్వంద్వంగా ఖండించి యథార్థంగా మనం చెయ్యవలసిన కర్తవ్యత నిష్టని మనకి నేర్పుతుంది. ఇది నువ్వు చెయ్యాలి, ఇది నువ్వు చెయ్యకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటిది పట్టుకుంటే ఇలా జారతావు, తెలిసి కానీ తెలియక కానీ ఇలా పట్టుకుంటే ఇలా పైకి ఎక్కుతావు. దీన్ని చాలా అందంగా చక్కగా బోధ చేస్తుంది భగవద్గీత. అందుకే అది నాకు ఆచరణాత్మకంగా అనిపిస్తుంది. చూడండి, ఒక శ్లోకం ఉంటుంది, ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్ శిశూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అనవసరపు విషయం జోలికి వెళ్ళి దాన్నే పట్టుకుంటే ఎంత వేగంగా జారిపోయి ఎక్కడికొచ్చి పడిపోతాడో చెప్తుంది. ఒక విషయాన్ని పట్టుకోవలసిన రీతిలో పట్టుకోవడం చిట్ట చివరికి ఏ ప్రయోజనానికి కారణమవుతుంది అంటే ఏడవలసిన అవసరం ఉండదు. అసలు భగవద్గీత ప్రారంభమే అది కదండి. కృష్ణ భగవానుడు నోరు విప్పి మాట్లాడుతూ ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ నగతాసంశ్చ నాను సూచంతి పండితాహ, ఏడవకు నువ్వు, అన్నీ తెలుసున్నవాళ్లా మాట్లాడి ఏడవకుండా ఉండడం నేర్చుకో అని మొదలుపెట్టి మళ్ళీ పూర్తి చేసేటప్పుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. ఏడవద్దు, ఏడవకు ఏడవకు మధ్యలో భగవద్గీత.
అంటే అసలు భగవద్గీత పట్టుకున్న వాడికి ఆచరణాత్మకంగా భగవద్గీతని మనం ఉపయోగించుకుందాం. ఇది కథ కాదు, ఇది ప్రతి శ్లోకం పట్టుకుని అనుష్ఠానంలోకి తెచ్చుకోవలసింది అన్న కోణంలో భగవద్గీతని పరిశీలించి అనుష్ఠిస్తే ఏడవలసిన అవసరం ఉండదు.
ఏడవటానికి ఎంత దూరం అవుతున్నాడంటే భగవద్గీతకి అంత దగ్గర అవుతున్నాడని అర్థం. భగవద్గీతకి దగ్గర అవుతున్నాడంటే ఏడవటానికి దూరం అవుతున్నాడని అర్థం.
ఆఖరికి ఆ ఏడుపు మానేయడం అన్నది ఎక్కడి వరకు విడుతుంది అంటే, శరీరం పడిపోతోందన్నా ఇది అనివార్యమైన పరిణామమే కదా. దీని గురించి వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. ఏడవడానికి ఏముంది అని ఏడవడానికి అవకాశం లేకుండా బ్రతకగలిగిన మనుష్య జన్మ కన్నా గొప్ప జన్మ ఇంకేమిటి ఉంటుంది?
అవును, అంతే.
అదే సార్థక్యం. అది ఇవ్వగలిగిన ఆచరణాత్మకమైన విద్య నేర్పగలిగిన అద్భుతమైన గ్రంథం భగవద్గీత.
అంటే భగవద్గీతలో ఏదైతే చెప్పారో అవన్నీ ఆచరించగలిగినవి, ఆచరించదగిన అలాగే తగినవే, కానీ ఆచరించగలిగినవి కూడా.
ఆచరించగలిగినవి కూడా. ఆహారం దగ్గర నుంచి ఆయన అన్నీ మాట్లాడాడు కదండి. అందుకని అది అయ్యో దూరం అయిపోయిందని ఏడవలసిన పరిస్థితి అంటూ వస్తే ఒక్కటే. ఇంకా ఆచరించడానికి అవకాశం లేకుండా చచ్చిపోయిన వాడి దగ్గర భగవద్గీత వేసి అసలు నిజంగా బతికుండగా ఆచరించవలసిన వాడు బ్రతికున్నప్పుడు దాన్ని వినకపోవడమే శోచనీయమైన విషయం.
వాడు వినలేదని అడవాలి మనం.
అప్పుడు ఎందుకు భగవద్గీత?
వాడు అప్పుడు దాకా వినలేదని ఏడు వాడికి వినిపిస్తున్నారు అప్పుడు.
ఆచరించవలసిన వాడు విని ఆచరించాలి తప్ప అది ఆచరించడానికి రా అంటే ఇంకా ఆచరించే అవకాశం పాపం ఆయనకి లేదు.
అదే
ఆయన శరీరాన్ని వదిలేశాడు, ఆచరించడానికి సాధనమే అది, దాన్ని వదిలేశాడు. ఆయన దగ్గర ఆయన దగ్గర భగవద్గీత పెడితే ఉపయోగం ఏమిటి? మనం ఆచరించాలి, మనం భగవద్గీత అందుకోసమని చెప్పి దాన్ని తీసుకుంటే ఎక్కువ ఉపయుక్తం అవుతుందని నా భావన. ఒకవేళ అట్లా భగవద్గీత పెట్టడం వల్ల శోకం తగ్గుతుందేమో అంటే ఏమో, అది కూడా మంచిది. అప్పుడు కూడా నేనేం కాదనడానికి ఏముంది?
అది వైరాగ్యం వైపు కాదు, మనిషిని కర్తవ్యోన్ముఖులను చేసి చైతన్యం నింపే గీతి కదా అది భగవద్గీత అనేది.
అందుకే కదండి అంతా విన్నవాడు ఏమన్నాడు, బా నాకు అంతా అర్థమైంది, కాషాయం గుడ్డలు ఎక్కడున్నాయి పట్టండి అనలేదు.
వాడికి అనవసరం కదా భగవద్గీత.
నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు. నా అజ్ఞానం పోయింది, నాకు ఏది తెలియాలో అది గుర్తొచ్చింది, పదండి ఎక్కుతున్నాను రథం అన్నాడు.
అది కాషాయం కాదు వాడు కోరింది, గాండీవం పట్టుకున్నాడు.
ఆయన కోరుకున్నది సర్వసంగ పరిత్యాగం కాదు, ఆయన కర్తవ్య నిర్వహణకు ఉద్యుక్తుడయ్యాడు.